ఏం చెప్తావు అప్పుడు?
అప్పుడు చెప్తాము అప్పుడు చెప్తాము అప్పుడప్పుడు ఎట్లా పడితే అంటే అట్లా పడితే కొడుకులకి ఒక్కొక్కనికి నెగిటివ్ పెట్టిందంటే అప్పుడు ఉంటుంది. అలా ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది. నెగిటివ్ చెప్పనీకి వాళ్ళు ఎవరు బ్రో, వాళ్ళు ఎవరు చెప్పుర్రి? గుత్తవాళ్ళ తాగి నైట్ తాగి వచ్చినట్టు కొడుకులు మైండ్తో ఆలోచించి చూడు, సినిమా చూడాలి. అరే డెబ్బై కోట్లు పెట్టి సాంగ్ తీసిండంటే అదేమి ఎర్రిపప్పనా? అరే డెబ్బై కోట్లు కాబా రెండు వందల కోట్లు పెట్టి తీసినా ఆ సాంగ్స్కి అయితే సరిపోదు, అట్లా ఉన్నాయి సాంగ్స్ అవి. రామ్ చరణ్ అన్న కూడా రేట్లు కూడా ఒక లెవెల్లో పెట్టారు కానీ అవి ఓకే, రేట్లు ఓకే. సినిమా పరంగా అయితే సినిమా అయితే సూపర్ బ్రో. అసలు నేను నైట్ వన్ ఓ క్లాక్కి ఏపీకి వెళ్ళి చూడాల్సింది కానీ మిస్ అయిపోయినా. ఈడ ఈరోజు ఈరోజు ఈడ మార్నింగ్ అయితే చూసిన ఫైవ్ ఓ క్లాక్కి, అది మిస్ కాకూడదని అనుకున్నాను అంతేగాని త్రీ ఇయర్స్ తర్వాత వచ్చిండు బ్రో మా రామ్ చరణ్ భయ్య. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ సింగిల్గా వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. కాబట్టి అట్లాంటి నెగిటివ్ పెట్టనీకి ఆడవాడు ఎప్పుడు ఆడో పెద్ద ఎర్రిపప్పు, ఆడు కొండనని ఉడకాడు సొల్లి ఆడు.
బ్రో, ఇప్పుడున్న పాలిటిక్స్ మీద ఎఫెక్ట్ పడుతుందా మూవీ?
పాలిటిక్స్ ఏంది బ్రో, పాలిటిక్స్ అంటే ఏముంది బ్రో? ఏపీ ఏపీ ఎవరిది? పవన్ కళ్యాణ్ది. పవన్ కళ్యాణ్ది ఎవరిది? పవన్ కళ్యాణ్ది ఏపీ.
తెలంగాణ
ఎవడైనా సరే నెగిటివ్గా పెట్టిండు అనుకో ఒక్కటే అని. ఇప్పుడు ఏముంది బ్రో, అల్లు అర్జున్ పుష్ప టూ, అది టూ ఇది వన్, దానికి దీనికి చేయకండి బ్రో. ఒకటి సినిమా అయితే సూపర్ ఉంది, దాని
game changer టూ ఉంటుందా బ్రో? Game game changer two ఉంటుందా?
ఉంటా ఉండొచ్చు బ్రో. నెక్స్ట్ వచ్చేది ఆర్సీ సిక్స్టీన్ కాబట్టి అది కూడా సూపర్.